Welcome to Attagari Vantalu. Nuvvula Jeedilu ఎలా తయారు చేయాలో చూద్దామండి. అప్పట్లో నువ్వుల జీడీలు అనేవి ఎక్కడైనా దొరికేవండి షాప్స్లో, చాలా టేస్టీగా ఉండేవి. మరి మనం ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా వన్ కప్ వరకు నువ్వులను వేసుకొని ఫైవ్ మినిట్స్ అలా వేయించుకోవాలి లో ఫ్లేమ్లో, మరి ఎక్కువగా వేయించుకోకూడదు. అలా ఐదు నిమిషాలు వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలండి. హాఫ్ కప్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి ఒక బౌల్లో. త్రీ ఫోర్త్ కప్ వరకు తురిమిన బెల్లం వేసుకోవాలి. హాఫ్ కప్ వరకు చక్కెర వేసుకోవాలి. అంతా బాగా కలుపుకోవాలండి. బెల్లం అనేది కరిగిన తర్వాత ఇలా టీ జాలీతో వడపోసుకోవాలండి వేరే బౌల్లో. అలా వడపోసుకొని మనం పాకం వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పాకం అనేది గట్టి పాకం రావాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఇష్టపడిన వారు స్కిప్ చేయొచ్చు. బెల్లం అనేది ముదురు రంగు వచ్చిన తర్వాత మనం వాటర్లో వేసుకొని చెక్ చేసుకోవాలండి. ఇలా హార్డ్గా ఉండాలి. ఇలా గట్టిగా ఉంటే మనకి పాకం వచ్చినట్లే. గట్టిగా ఉండి మనకి సౌండ్ రావాలండి ఈ పాకం అనేది. అలా సౌండ్ వచ్చినట్లయితే పాకం అనేది సరిపోతుంది. అలా గట్టి బాల్లా పాకం చేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. నాన్ స్టిక్ కడాయికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఈ పాకం అనేది దాంట్లో వేసుకోవాలండి. అంతా బాగా సెట్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయాలండి. ఐదు నిమిషాలు వేడి తగ్గిన తర్వాత ఒకసారి చేతితో పట్టుకొని చూసినట్లయితే మనకి అంటుకోకుండా ఉంటుంది. అలా ఐదు నిమిషాల తర్వాత అంతా బాగా కలుపుకోవాలండి. మరీ చల్లగా అవ్వకూడదు. అలా కలుపుకుంటూ మన చేతితో తాకినప్పుడు పట్టుకోగలిగినంత వేడిగా ఉన్నప్పుడు మనం తీసుకొని ఇలా చేసుకోవాలండి. స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా లాగినట్లయితే మనకి పాకం అనేది వస్తుంది. ఇలా స్ట్రెచ్ చేసుకుంటూ ఉండాలండి పాకం అంతటిని. ఏమాత్రం ఆలస్యం చేయకుండా గోరువెచ్చగా ఉన్న టైంలోనే ఇలా చేసుకోవాలండి. మధ్య మధ్యలో ఆపుకుంటూ అలా చేసుకున్నట్లయితే మనకి పాకం అనేది గట్టిగా అయిపోతుందండి. సో ఇది ఆరే లోపలే మనం ఇలా చేసుకొని ఇలా మొత్తం తీగలాగా లాగాలండి. పాకం అనేది ఇలా గోల్డెన్ కలర్ వచ్చినాక మనం పాకం అనేది లాగాలండి. ఇలా తీగలాగా లాగినట్లయితే పాకం అనేది ఇలా సన్నటి తీగలాగా మనం స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకొని పది నిమిషాలు ఆరేంత వరకు అలా వదిలేయాలండి. అలా వదిలేసిన తర్వాత మనకి పాకం అనేది ఆరిపోతుంది. ఇలా గట్టిగా జీడీలా అయిపోతుందండి. సో మనం కత్తెరతో అయినా కత్తిరించవచ్చు, లేదంటే ఇలా చూపించిన విధంగా కొంచెం కొంచెం ఎడ్జెస్ అన్నీ ఇలా కట్ చేసుకోవాలి. అలా అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలండి.
మనం లో ఫ్లేమ్ పెట్టుకొని ముందుగా వేయించుకున్న నువ్వులు వేసుకొని జస్ట్ ఒక టూ సెకండ్స్ వేడి చేసుకోవాలి. అలా వేడైన తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న జీడీలు వేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్ మాత్రం ఏమాత్రం పెట్టకూడదు. అలా లో ఫ్లేమ్లో పెట్టుకొని జీడీలు కొంచెం వేడవుతాయి కాబట్టి నువ్వులు అనేవి జీడీలకి అతుక్కుంటాయండి. ఐదు నిమిషాలు వేయించుకున్న తర్వాత జీడీలు అన్నిటికీ నువ్వులు అంటుకున్న తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని స్ట్రెయిన్ చేసుకొని ఆరనివ్వాలండి. తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చండి. ఎంతో టేస్టీగా ఉండి నువ్వుల జీడీలు రెడీ అయిపోయినట్లే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.